హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు? మేము చాలా చాలా బాగున్నామండి. మరి ఈ రోజైతే నేను కూర అయితే ఇంట్లో beefcurry అయితే వండుతున్నాను. ఎందుకంటే పిల్లలకైతే వారంలో ఒకసారైనా కానీ నేను తప్పకుండా వండి అయితే పిల్లలకి పెడతానండి. అందుకని చెప్పేసి ఈరోజైతే మరి ఇదిగో beef అయితే తెప్పించాను. కర్రీ అయితే ఇప్పుడు రెడీ చేస్తానండి, టమాటా వేసి. అయితే మరి మనకి యూట్యూబ్ నుంచి మరి ఫస్ట్ పేమెంట్ అయితే పేమెంట్ అయితే వచ్చింది కదా, మీకు వీడియో చేసి పెట్టాను, చూసే ఉంటారు. అయితే మన యూట్యూబ్లో మరి పేమెంట్ రావటానికి కానీ, ఎక్కువ వాచ్ టైం రావటం కానీ, తర్వాత ఎక్కువ సబ్స్క్రైబర్లు రావటం కానీ, మరి beefcurry వండి ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోలు అయితే పెట్టానండి. అందులో అయితే ఎక్కువ నాకు వచ్చిందనమాట. మరి ఎక్కువ వాచ్ టైము, ఎక్కువ సబ్స్క్రైబర్లు రావటం మరి beef కర్రీలోనే వచ్చినాయండి. మరి కాబట్టి రోజైతే నేను పిల్లలకైతే beefcurry అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు అందరూ కూడా తింటారు కాబట్టి వారంలో ఒకసారైనా కానీ పిల్లలకైతే వండి పెడతాను. మరి ఈ విధంగా ఈ రోజైతే వండుతున్నానండి. మరి మా వీడియోలు చూస్తున్న మీ అందరికి కూడా చాలా చాలా thanks అండి. మరి ఈరోజు వండే కర్రీ ఏంటో మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, beef అయితే తెప్పించాను. ఇదిగోండి, మరి ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి మనము. కట్ చేసుకుని అయితే మరి ఇదిగో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కూర అయితే నా స్టైల్లో నేనైతే వండుతాను, చూసేయండి. మాంసం అయితే కట్ చేస్తున్నానండి. కత్తిపీటతో అయితే చక్క మంచిగా వస్తుందని చెప్పేసి కత్తిపీటతో అయితే మరి ఇదిగో చూసారా, మాంసం కట్ చేస్తా ఉన్నాను. ఇదిగోండి, సరే ఎంత ఫ్రెష్గా ఉందో మాంసం అయితే చాలా ఫ్రెష్గా ఉంది, బాగుందండి. ఈ విధంగా మొత్తం మా మాంసం అయితే మనకి ఎంత ముక్కలు కావాలో ఆ సైజు ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. కట్ చేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి చక్కగా కూర అయితే వండుతానండి. beefcurry అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఆ మిక్కీ లక్కీ అయితే మాంసం కోస్తా ఉంటే ఈరోజు ఆ మాంసం కూర వండుతున్నారని చెప్పేసి చక్కగా చూడండి వచ్చేసి కూర్చున్నాయి. లక్కీ ఏమో అటు నుంచి డోర్ కొడతా ఉందన్నమాట తీయమని.
లక్కీ చూసారా ఎలాగొచ్చి కూర్చుందో? లక్కీ మిక్కీ నేను ఎక్కడుంటే అక్కడ ఉంటాయండి అయ్యి. లోనికి వెళ్తే లోనికి వస్తాయి, బయటకు వెళ్తే బయటికి, పైకి వెళ్తే పైకి. ఇప్పుడు కిచెన్లోకి వచ్చాను కదా, ఇక్కడికి వచ్చి కూర్చున్నాయి అనమాట. మిక్కీ మావు ఇదిగో చూడు మటన్, ఇదిగో చూడు. అమ్మో ఎలా చూస్తుందో. తినేస్తావా తినేస్తావా? ఎలా చూస్తుందో చూడండి. అదిగో ఓయ్ మటన్. ఈరోజే మీకు కూర ఎక్కువ వేసి పెడతానే. ఆయిల్ అయితే కాగిందండి, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను, చూసేయండి. అబ్బా మేమైతే ఉల్లిపాయలు ఎక్కువ తింటామండి, ఏ కూరలైనా కానీ ఎక్కువే వాడతాను ఉల్లిపాయలు అయితే. ఇక ఉల్లిపాయలు వేస్తున్నా, వేయించి వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేయించి బాగా వేగేదాకైతే వేయించుకున్నానండి. చూసారా ఉల్లిపాయలు అయితే చక్కగా బాగా వేగుతూ ఉన్నాయండి. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుదామండి. టమాటాలు కూడా వేస్తున్నాను. టమాటాలతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు అయితే వేయించుదామండి, టమాటాలు కొంచెం మగ్గేదాకా అయితే. ఇంకా మూత ఇది. ఇప్పుడు ఇదిగోండి మాంసం కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం పసుపు వేస్తానండి. పసుపు వేసిన తర్వాత బాగా కలిపి అప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాము.
పసుపు వేసాను కదా, బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మూత వేస్తానండి. ఇప్పుడు మూత వేసి ఒక ఐదు నిమిషాలు అయితే మధ్యలో తిప్పుకుంటా ఉడికించుకుందామండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. సరే, వాటర్ అయితే ఎంత వాటర్ ఉందో, దీన్ని చాలా వాటర్ అయితే వచ్చింది, ఎగురుతా ఉందన్నమాట. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఆ వాటర్ ఎగిరిపోయేసరికి ముక్క కూడా చాలా వరకు ఉడికిపోద్దండి, ఆల్మోస్ట్ ఉడికిపోద్ది అనమాట. ఈ వాటర్ అంతా ఎగిరేసరికి. నేనైతే కుక్కర్లో వండట్లేదండి, మీకు తెలుసు. నేను చాలా వరకు కుక్కర్లో వండను, ఇలాగే సట్లోనే బాగా డైరెక్ట్గానే వండుతాను. ఇంకా ఉంది కదా వాటరు, ఇది కూడా ఎగరనిద్దామండి. ఇదిగోండి, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఈ లోపు అయితే ఉప్పు వేస్తున్నాను నేను, ఉప్పు కారం వేస్తాను అనమాట. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకుందాం అండి, చూసుకుని వేసుకుందాము. కారం కూడా వేస్తున్నాను. కారం వేసాను కదండి, ఉప్పు వేసాను. ఇప్పుడైతే బాగా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా మళ్ళా మూత వేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. కారం ఉప్పు వేసాను కదా, ఉడికిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చి అప్పుడు కొంచెం వాటర్ పోసి ఉడికిద్దామండి. చూసారా, కూర ఉడికిపోయినట్టే ఉందండి. అప్పుడే ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, కానీ ఇంకా ఉడకలేదన్నమాట. అసలు వాటర్ పోయలేదు కదా ఇంతవరకు నేను. ఇప్పుడైతే వాటర్ పోస్తానండి ఇందులో. బాగా ఉడకాలి ముక్క.
ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర కరివేపాకు కొంచెం వేస్తానండి. వాటితో పాటు ఉడికితే బాగుంటుంది స్మెల్ కూడా. ఇదిగో కరివేపాకు కొత్తిమీర వేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టి దగ్గర దాకా ఉడికిద్దామండి. ఉడికిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఇదిగో కొంచెం అయితే చింతపండు నానబెట్టాను. కూరలో చింతపండు వేస్తే బాగుంటుందండి, అందుకని చెప్పేసి చింతపండు పులుసుకైతే అది కొంచెం నానబెట్టాను. అది ఉడికిన తర్వాత దగ్గర దించే ముందు చింతపండు పులుసు కొంచెం పోసి అప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి దించేస్తానండి. కూర అయితే ఉడుకుతా ఉంది కదండి, నేనైతే కొంచెం టీ అయితే కాసుకున్నాను, పోసుకుంటాను అనమాట. కూర అయితే కొంచెం మీడియంలో పెడదామండి, మెల్లగా ఉడికిద్ది. అది అలా పెట్టి ఉడుకుతూ ఉంటుంది. నేను వెళ్ళి కొంచెం టీ తాగేసి వచ్చి అప్పుడు చింతపండు పులుసు అయితే పిసికి పోతాను అనమాట. అందులో వచ్చానండి, కాసేపు ఫ్యాన్ వేసి కూర్చున్నాను. ఇప్పుడు దాకా వంటగదిలో ఉన్నాను కదా, పొద్దున్నుంచి టిఫిన్లు అన్నీ చేసి పిల్లలు పెట్టాను. మరి అన్నం కూడా వండాను, కూర కూడా ఉడుకుతా ఉంది. ఇది కొంచెం టీ అయితే పోసుకొచ్చుకున్నాను తాగటానికి అనమాట. మా లక్కీ మిక్కీ చూడండి ఎలా పడుకున్నాయో. కూర వాసన వస్తా ఉంది, ఉడుకుతుంది కదండి, కూర వాసన మళ్ళీ అయితే బాగా వస్తుంది. ఎప్పుడు పెడతానా అని చూస్తాయి అనమాట. లక్కీ నేను టీ తాగుతున్నాను, ఇదిగో పాలు తాగేసినాయండి, ఇంకా అందుకని చెప్పేసి మెదలకుండా పడుకున్నాయి అనమాట. టీ అయితే తాగేసి వచ్చానండి. ఇదిగో ఎంతవరకు ఉడికిందో చూద్దాము. అదిగోండి ఉడుకుతా ఉంది, దగ్గరికి వచ్చింది. ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే ఇదిగో చింతపండు అయితే నానబెట్టాను కదా, ఇందులో కొంచెం పులుసు తీసుకుని కూరలు అయితే వేస్తానండి. గోంగూర మాంసం అయితే చాలా బాగుంటుంది, దోసకాయ కానీ. కానీ నేనైతే ఈరోజు ఒట్టిదే వండుతున్నానండి. ఇదిగో ఇప్పుడైతే ఇందులో చింతపండు పిండుతున్నాను కదా, ఇప్పుడు కూరలు అయితే పులుసు పోస్తాను అనమాట కొంచెం. కొంతమంది పోసుకుంటారు, కొంతమంది పోయిరండి పులుసు. నేనైతే పోస్తున్నాను, బాగుంటుంది అనమాట. అంతేనండి, కలుపుదాం ఇప్పుడు బాగా.
ఇప్పుడు ఈ విధంగా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. కొంచెం మీడియంలో పెడదాం పొయ్యి. చక్కగా మెల్లగా ముక్క అయితే మెత్తగా ఉడికిద్ది అనమాట. అదిగోండి, మరి పులుసు పోసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఉడికిచ్చాను. మధ్య మధ్యలో అయితే తిప్పుతా ఉన్నాను. మరి ఇప్పుడు చూసారా, ఇదిగోండి కూర అయితే ఇంక ఇలా దించేస్తానండి. మరి గుజ్జుగా కాకుండా కొంచెం ఇలా గుజ్జు గుజ్జుగా, కొంచెం పులుసు పులుసుగా ఇలాగైతే నేను ఆపేస్తాను. ఇప్పుడు కూర ఆపేసిన తర్వాత కొంచెంసేపటికి కొంచెం దగ్గరికి వచ్చింది. ఇంకా తర్వాత అయితే పిల్లలకు పెడతాను. కూర అయితే మంచిగా గుమాయిస్తూ ఉంది, చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే కూర. సరే, కూర అయితే ఉడుకుతా ఉంది కదా, ఇంకా అయిపోయిందండి, ఆపేస్తున్నాను పొయ్యి అయితే. ఇదిగోండి కూర, మాంసం కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఈరోజు అయితే మా పిల్లల కోసం ఇంట్లో అయితే మరి beefcurry అయితే రెడీ చేసేసాను. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు కూడా వేయనండి నేను, ఎందుకంటే పిల్లలు గట్ట కదా, ఎక్కువ వేడి చేద్దామని చెప్పేసి మరి ఎక్కువ వేయను, వేస్తాను తక్కువ వేస్తాను అంటే అది ఫస్ట్లోనే వేసేసాను. beefcurry అయితే రెడీ చేసేసాను, చూడండి ఎంత బాగుందో. ఇదిగో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంది, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట. వండుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఆ విధంగా ట్రై చేసేయండి. ఇదిగోండి కూర అయితే చూసారా, ఇదిగో ఇటువంటి మీ ప్లేట్లు కట్టి. ఈ రోజైతే ఈ విధంగా అయితే కర్రీ అయితే రెడీ చేశానండి. మరి చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేను. ఇదేనండి వీడియో.
మరి ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.